Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే విశ్వ చందుని కిడ్నాప్ చేయడంతో ఇక ప్రేమ ధీరజ్ ఆలోచిస్తూ ఉంటారు. ధీరజ్, ఎలా ప్రేమ, ఇప్పుడు అన్నయ్యని ఎలా తీసుకురావాలి? ముహూర్తానికి టైం అవుతుంది. ఈ పెళ్ళి ఆగిపోతే నాన్న చాలా బాధపడతాడు, అందరి ముందు తలదించుకోవాల్సి వస్తుంది, నాన్న పరువు పోతుంది, ఎలా అని చెప్పి ధీరజ్ బాధపడుతూ ఉంటే అప్పుడు ప్రేమ, ధీరజ్ ఒకసారి నీ ఫోన్ ఇవ్వు అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ ఫోన్ తీసుకొని భద్రావతికి ఫోన్ చేస్తుంది. ప్రేమ నుండి ఫోన్ రావడంతో భద్రావతి ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటే ప్రేమ అనగానే అప్పుడు ప్రేమ, అత్త నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని ప్రేమ అంటుంది. అప్పుడు భద్రావతి, నాతో అర్జెంటుగా మాట్లాడవలసిన అవసరం నీకేంటే, అయినా నువ్వు మమ్మల్ని కాదనుకొని ఆ రామరాజు కొడుకుని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయావు, అయినా నీతో మాట్లాడవలసిన ముఖ్యమైన విషయం నాకేముంటుంది అని భద్రావతి అనగానే అప్పుడు ప్రేమ, చూడత్తా నీకు కావలసిన విషయం గురించే మాట్లాడడానికి నేను ఫోన్ చేశాను, వెంటనే వచ్చేయత్తా ప్లీజ్ అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న భద్రావతి తన మనసులో, అంటే ప్రేమ మా ఇంటికి రావాలని ఆలోచిస్తుందా అని చెప్పి ఇక భద్రావతి వెంటనే ప్రేమ చెప్పిన ప్లేస్కి వెళ్తుంది. ఇక ప్రేమను చూసిన భద్రావతి, ఏంటి నాతో అర్జెంటుగా మాట్లాడాలన్నావు, మరి ఇక్కడికి వచ్చాక ఏం మాట్లాడకుండా అలా కంగారు పడుతున్నావు, ఏం జరిగింది అనగానే అప్పుడు ప్రేమ, అది కాదత్తా ఒకసారి నీ ఫోన్ ఇవ్వా అని అంటుంది. అప్పుడు భద్రావతి, నా ఫోన్ ఎందుకే అనగానే అప్పుడు ప్రేమ, చూడత్తా నా ఫ్రెండ్కి ఫోన్ చేయాలి, ప్లీజ్ కాస్త ఫోన్ ఇవ్వత్తా అని చెప్పి ఇక భద్రావతి ఫోన్ తీసుకొని పక్కకి వెళ్తుంది. ఇక ధీరజ్ మాత్రం తన ఫోన్ నుండి, చూడు నేను మీ భద్రావతి అత్తని కిడ్నాప్ చేశాను, మర్యాదగా మా అన్నయ్యని తీసుకొచ్చావా సరే, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలియదు అని ధీరజ్ అన మెసేజ్ పెట్టడంతో ఇక విశ్వ అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి భద్రావతి అత్తని కిడ్నాప్ చేయడం ఏంటి, అసలు వీడు ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పి వెంటనే విశ్వ భద్రావతి ఫోన్కి ఫోన్ చేస్తాడు. ఇక భద్రావతి ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో విశ్వ కంగారు పడుతూ సేనాపతికి ఫోన్ చేశాడు. ఇక విశ్వ నుండి ఫోన్ రావడంతో సేనాపతి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంట్రా విశ్వ ఎక్కడ ఉన్నావు అనగానే అప్పుడు విశ్వ, నానా అత్తకి ఫోన్ చేస్తే అత్త ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, అత్త ఒకసారి మాట్లాడాలి పిలవండి అనగానే అప్పుడు సేనాపతి, లేదురా అత్త ఇంట్లో లేదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియదు అని సేనాపతి అంటాడు. ఇక ఆ మాటలు విన్న విశ్వ ఒక్కసారే షాక్ అయిపోతాడు. వెంటనే విశ్వ తన ఫోన్ తీసి ధీరజ్కి ఫోన్ చేస్తాడు. విశ్వ నుండి ఫోన్ రావడంతో ధీరజ్ ఫోన్ లిఫ్ట్ చేసి, చూడ్రా నువ్వు మర్యాదగా మా అన్నయ్యని తీసుకొచ్చావా సరి, లేకపోతే నీ అత్తని ఏం చేశానో నాకే తెలియదు అని ధీరజ్ చెప్పడంతో అప్పుడు విశ్వ, చూర్రా నన్ను బెదిరించడానికే ఇలా మాట్లాడుతున్నావు కదా, నువ్వు మా అత్తని కిడ్నాప్ చేయడం ఏంట్రా అని విశ్వ అనగానే అప్పుడు ధీరజ్, చూర్రా ఒక్కసారి వీడియో కాల్ చేస్తాను, అప్పుడు చూసైనా నువ్వు అర్థం చేసుకో అని చెప్పి ఇక ధీరజ్ వీడియో కాల్ చేసి భద్రావతిని చూపిస్తాడు. అది చూసిన విశ్వ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే, ఒరేయ్ ధీరజ్, నేను వెంటనే మీ అన్నయ్యని తీసుకొని నీ దగ్గరికి వచ్చేస్తాను, కానీ మా అత్తని మాత్రం ఏమీ చేయొద్దురా అని చెప్పి ఇక విశ్వ కంగారు పడుతూ, ఒరేయ్ పదండ్రా, ఈ చందుగాన్ని ఆ ధీరజ్కి అప్పజెప్తాం, లేకపోతే వాడు నా అత్తని కిడ్నాప్ చేశాడు అని చెప్పి ఇక విశ్వ కంగారు పడుతూ వెంటనే చందుని తీసుకొని ధీరజ్ దగ్గరికి వస్తాడు. ఇక ఆ చందుని చూసిన ధీరజ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక వెంటనే ధీరజ్ విశ్వర్ కాలర్ పట్టుకొని, ఒరేయ్ నా అన్నయ్య పెళ్ళి ఆపడానికి, మా కుటుంబాన్ని ఇంతలా బాధ పెట్టడానికి నువ్వు మా అన్నయ్యని కిడ్నాప్ చేస్తావా అని చెప్పి ఇక ధీరజ్ విశ్వాని కొడుతూ ఉంటాడు. అది చూసిన ప్రేమ, చూడు ధీరజ్, ఇప్పుడు మా అన్నయ్యని కొట్టడం కాదు, బావగారిని ముహూర్తం టైంకి అక్కడ పెళ్లి మంటపానికి తీసుకువెళ్ళాలి, లేకపోతే పెళ్లి ఆగిపోతుంది, పద అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ చందుని తీసుకొని పెళ్లి మంటపానికి వెళ్తూ ఉంటారు. ఇక పెళ్లి మంటపంలో అందరూ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అది చూసిన రామరాజు కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. రామరాజు మాత్రం, ఏంటి బుజ్జమ్మ, నేను ఎవరికీ ఏ హాని చేయలేదు, కానీ అలాంటిది నాకు నా కుటుంబానికి ఇలా జరగడమేంటి అని చెప్పి రామరాజు వేదవతి అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇంతలోనే ధీరజ్ ప్రేమ చందుని తీసుకొని పెళ్లి మంటపానికి వచ్చి ఆగండి అని అంటారు. ఇక ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక లేచి అటువైపు చూసేసరికి ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా చందుని తీసుకొని వస్తూ ఉంటారు. అది చూసిన రామరాజు చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా చందుని తీసుకొని రామరాజు దగ్గరికి వస్తారు. ఇక రామరాజు మాత్రం, ఏంట్రా నువ్వు కూడా ఇలా చేసావేంట్రా, ఈ పెళ్ళి ఇష్టమే అని చెప్పావు, నేను చెప్పినట్టు చేస్తానని చెప్పావు, అలాంటిది నా మాట మీద గౌరవం లేకుండా ఈ పెళ్ళి ఇష్టం లేదని అందరి ముందు నా పరువు తీసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయావు చి అని రామరాజు చందుని తిడుతూ ఉంటే ఇక ఆ మాటలు విన్న చందు చాలా బాధపడుతూ, లేదు నాన్న, ఇదంతా ఒక కుట్ర, ఈ పెళ్ళి ఆపాలి, ఇంతమంది ముందు నీ పరువు తీయాలని ఆ విశ్వగాడు నన్ను కిడ్నాప్ చేసి బంధించాడు. ఇక ఇంతలోనే ధీరజ్ ప్రేమ ఇద్దరు వచ్చి నన్ను కాపాడకపోయి ఉంటే ఇప్పుడు నేను ఈ పరిస్థితుల్లో ఉండేవాన్నే కాదు అని చెప్పి ది చందు రామరాజుకు చెప్పడంతో ఇక అది విన్న రామరాజు వేదవతి ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే రామరాజు ధీరజ్ని హగ్ చేసుకొని, ఒరే చిన్నోడా, ఇన్ని రోజులు నిన్ను నేను అనుమానించాను, బాధ పెట్టాను, నువ్వు నా కడుపులా చెడ పుట్టావని నిన్ను అందరి ముందు అవమానించాను. కానీ ఈరోజు నీ పన్ అన్నయ్య పెళ్ళి ఆగిపోకుండా నువ్వు నీ అన్నయ్యని తీసుకొచ్చి సరైన ముహూర్తానికి పెళ్లి జరిపించబోతున్నావు, చాలా thanks రా అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, చూడు నానా, ఎప్పుడు నేను నీకు ద్రోహం చెయ్యాలనుకోను అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూసారా, ఏ కొడుకునైతే నువ్వు అపార్థం చేసుకున్నావో ఆ ధీరజే ఇప్పుడు నీ పరువుని నిలబెట్టాడు, ఇంతమందిలో నీ ప్రతిష్టని నిలబెట్టాడు, చందుగాడి పెళ్ళి ఆగిపోకుండా చూశాడు అని చెప్పి ఇక అందరూ చాలా సంతోషపడుతూ వెంటనే చందు పెళ్లి జరిపిస్తూ ఉంటారు. చందు పెళ్లి కావడంతో ఇక రామరాజు కుటుంబం కూడా అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అది చూసిన భద్రావతి, విశ్వ చాలా కోపంగా ఉంటారు. ఇదేంటి, నేను ఎంత ప్లాన్ వేసినా ఆ చందుగాడి పెళ్ళి ఆపాలని చూశాను, కానీ చివరి క్షణంలో అత్తని కిడ్నాప్ చేసి ఆ ధీరజ్ ప్రేమ నా ప్లాన్ అంతా నాశనం చేశారు అని చెప్పి విశ్వ ఆలోచిస్తూ ఉండగా అప్పుడు భద్రావతి, ఒరే విశ్వ, అసలు నువ్వు ఆ చందుగాన్ని ఎందుకు వదిలేశావురా అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు విశ్వ, లేకపోతే ఏం చేయనత్త, అసలు నువ్వు ఆ ప్రేమ దగ్గరికి ఎందుకు వెళ్ళావు అని విశ్వ అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, చూర్రా, ప్రేమ నాతో ఏదో మాట్లాడాలి, అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసింది. ఒకవేళ ప్రేమ మనసు మార్చుకొని మన ఇంటికి వస్తుందేమో అన్న ఆశతో అక్కడికి వెళ్ళాను. మరి ఇప్పుడు నా ఏం జరిగిందని నువ్వు ఆ చందుగాన్ని తీసుకొచ్చావు అని భద్రావతి అనగానే అప్పుడు విశ్వ, లేదత్తా, నువ్వు అక్కడికి వెళ్ళింది మాత్రమే నీకు తెలుసు, కానీ ఆ ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా నిన్ను కిడ్నాప్ చేస్తున్నాము, నువ్వు చందుని తీసుకురాకపోతే మీ అత్తయ్యని కిడ్నాప్ చేసి బంధిస్తామని నాకు ఫోన్ చేసి వీడియో కాల్ చేసి చూయించారు. దాంతో నీకేమైనా జరుగుతుందేమోనని కంగారు పడి వెంటనే ఆ చందుగాన్ని ధీరజ్కి అప్పచెప్పాను అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి షాక్ అయిపోతుంది. నన్ను కిడ్నాప్ చేయడం ఏంట్రా, అసలు నేను అక్కడికి వెళ్ళి నార్మల్గా కూర్చున్నాను అంతేకాని వాళ్ళేమీ నన్ను బాధ పెట్టలేదు కదా అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు విశ్వ, లేదత్తా, వాళ్ళు అలా చెప్తేనే నేను చందుగాన్ని తీసుకొచ్చి ఆ ధీరజ్కి అప్పచెప్పానే కానీ లేకపోతే ఆ చందుగాన్ని అక్కడే బంధించేవాణ్ణి, పెళ్ళి ఆగిపోయేలా చేసేవాణ్ణి, ఆ రామరాజు అందరి ముందు తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చేవాణ్ణి. కానీ చివరి క్షణంలో నా ప్లాన్ మొత్తం నువ్వే నాశనం చేశావు అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఇక మాటలు విన్న భద్రావతి, అంటే ఇదంతా ప్రేమ ప్లానేరా అని భద్రావతి విశ్వ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే రామరాజు కుటుంబం మొత్తం కూడా చందు శ్రీవల్లిని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక బయట నిలబడి భద్రావతి, సేనాపతి, విశ్వ అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా బయటికి వస్తారు. ఇక రామరాజు భద్రావతి దగ్గరికి వెళ్ళి, చూడు భద్రావతి, నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా నా కొడుకు పెళ్ళి చెడగొట్టలేవు. చూడు, నా కొడుకు పెళ్ళి నా చేతుల మీదుగా ఎంతో ఘనంగా చేస్తానన్నాను, చూసావా, చేశాను. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు నా కొడుకుని, నా కుటుంబాన్ని నువ్వు ఏమీ చేయలేవు అని చెప్పి రామరాజు విశ్వ కాలర్ పట్టుకొని, ఒరే విశ్వ, నువ్వు నా కొడుకు పెళ్ళిని ఆపాలని చూసావు, కానీ నా చిన్న కొడుకు మాత్రం పెద్దోన్ని తీసుకువచ్చి అందరి ముందు నా పరువు పోకుండా నా కొడుకు పెళ్ళి జరిపించాడు. ఇదిరా రామరాజు కుటుంబం అంటే అని చెప్పి ఇక రామరాజు విశ్వ కాలర్ పట్టుకొని విశ్వ చెంప పగలగొడతాడు. ఇక వెంటనే భద్రావతితో, చూడు భద్రావతి, ఇలా మోసాలు కుళ్ళు కుతంత్రాలు చేసి మా పెళ్ళిని ఆపాలని చూసావు, కానీ మంచి వాళ్ళకి ఎప్పుడే మంచి జరుగుతుందని గుర్తుపెట్టుకో అని చెప్పి రామరాజు భద్రావతికి వార్నింగ్ ఇచ్చి ఇక ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక రామరాజు కుటుంబం అంతా చాలా సంతోషంగా ఉంటుంది. ఇక వెంటనే వేదవతి, అమ్మ నర్మద, వీళ్ళకి దిష్టి తీసి ఇంట్లోకి తీసుకువెళ్ళమ్మా అనగానే అప్పుడు నర్మద చందు శ్రీవల్లికి దిష్టి తీసి ఇంట్లోకి తీసుకువెళ్తుంది. ఇక శ్రీవల్లి మాత్రం వెంటనే రామరాజు కాళ్ళు పట్టుకొని, మావయ్య, నేను బావని తప్పుగా అర్థం చేసుకున్నాను, నేనంటే ఇష్టం లేదని వెళ్ళిపోయాడని ఎంతో బాధపడ్డాను, కానీ నువ్వు బావ నాకు ఎంతో ఇష్టం అని చెప్పి ఇక శ్రీవల్లి అనడంతో అప్పుడు రామరాజు, చూడమ్మా, నా పెద్ద కొడుకు ఇలా చేశాడని నేను అస్సలు నమ్మలేకపోయాను, వాడు అలాంటి వాడు కాదని ఇప్పటికైనా అర్థం చేసుకొని మీరిద్దరు కలిసి చాలా సంతోషంగా ఉండండి అని రామరాజు అంటాడు. ఇక మాటలు విన్న అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంట్లో చాలా సరదాగా ఉంటూ ఉంటారు. ఇక మరో పక్క భాగ్యం మాత్రం శ్రీవల్లి చందులకి పెళ్లి కావడంతో ఇక చాలు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక నా నా కూతురు ఒక పెద్దింటి కోడలైపోయింది, ఇప్పుడు వాళ్ళకి చాలా ఆస్తులు ఉన్నాయి, ఇక తొందరలోనే నా అల్లుణ్ణి నా ఇంటికి తీసుకొచ్చుకుంటాను, ఆస్తి నా సొంతం చేసుకుంటాను, ఇక అన్నదమ్ములని తల్లి కొడుకులని విడదీసి చందుని ఇక్కడికి తీసుకువస్తాను అని చెప్పి ఇక భాగ్యం శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మి, నేను చెప్పినవన్నీ గుర్తున్నాయి కదా, ఈ ఇంట్లో అన్నదమ్ములని అమ్మా నాన్నలని విడదీసి అల్లుణ్ణి మన ఇంటికి తీసుకురావాలి, లేకపోతే ఈ ఇంట్లో నీ మాటే శాశ్వతంగా అందరూ వినేలా నువ్వు చెయ్యాలి. చూడు, ఈ రోజు నుంచి నువ్వు చందుని నీ కొంగుకు కట్టేసుకోవాలి, నువ్వు ఎలా చెప్తే అలా వినాలి, అల్లుడు మన ఇంటికి తీసుకురావాలి అని చెప్పి ఇక భాగ్యం శ్రీవల్లికి అన్నీ చెప్తూ ఉంటుంది. ఈ విధంగా భద్రావతిని కిడ్నాప్ చేసి విశ్వాకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ధీరజ్ చందుని తీసుకొచ్చి శ్రీవల్లితో పెళ్లి జరిపించిన ధీరజ్ ప్రేమ, సంతోషంలో రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.